సూపర్ స్టార్ మహేష్ బాబు గారి అభిమానిగా అనితర సాధ్యమైన పట్టుదలతో ఎన్నో సినిమాలకు రైటర్గా వ్యవహరించిన ఈ యువ దర్శకునికి ఆ అనుభవమే బలమై, తన కలమే ఆయుధమై సినీ రంగం వైపు బాటలు వేశాయి. తన హృదయానికి ఎంతో చేరువైన కథను చెప్పాలనే ఆరాటంతో కిరణ్ అబ్బవరం గారే తన హీరో అన్న గట్టి నిర్ణయంతో తన కల కోసం 3 సంవత్సరాల పాటు ఒక్క స్క్రిప్టుపై కృషి చేసిన కమిట్మెంట్ ఆయనది. ఆ కమిట్మెంట్కు ఫలితంగా ప్రతి సన్నివేశంలో తన ఆత్మను కలిపి రాసుకున్న కథ ఇది. ఆ కథే టాలీవుడ్లో వర్సటైల్ యాక్టర్గా పేరు పొందిన కిరణ్ అబ్బవరం గారు హీరోగా, యుక్తి తరేజా గారు హీరోయిన్గా వెండి తెరపై అద్భుతమైన కథ కథనాలతో మరోసారి ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకోవడానికి మన ముందుకు తీసుకొస్తున్న సినిమానే కే ర్యాంప్. ఈ అక్టోబర్ 18వ తేదీన థియేటర్స్లోకి రాబోతోన్న కే ర్యాంప్ సినిమాతో నానిగారికి మరింత గొప్ప పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటూ ఆల్ the best James Nani గారు.
జేమ్స్ నాని గారు పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ഒരു പ്രാവശ്യം സ്റ്റേജിലേക്ക് വരണേ പ്ലീസ്. ജെയിംസ് നാനി ചേട്ടാ, ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్.
వేస్తా. ఫస్ట్ మీడియా మిత్రులందరికీ చాలా thanks అండి ఇక్కడికి వచ్చినందుకు. And definitely it's very emotional moment ఇక్కడ నిల్చుకొని మాట్లాడటం. కొంచెం ధైర్యం తెచ్చుకొని గట్టిగానే మాట్లాడతాను. ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది మా పేరెంట్స్ అండి, మా అమ్మ నాన్న. వాళ్ళు లేకపోతే ఇక్కడ లేను. వాళ్ళు మా పేరెంట్స్ అయినందుకు నేను ఎప్పుడు గర్వపడుతూ ఉంటాను. Thank you so much. దాని తర్వాత ప్రొడక్షన్ గురించి మాట్లాడాలి. ఈరోజు ఈ సినిమాలో ఉందంటే డెఫినెట్లీ రాజేష్ గారి సపోర్టే. 5:30 అయిందంటే కాళ్ళు చేతులు వణుకుతుంటాయి, ఫోన్ ఎప్పుడు వస్తుందా, రాజేష్ గారు 7కి షార్ట్ పడలేదేంటి, ఇంకా పడలేదేంటి అని చెప్పి. సార్ మీరు అలా చెప్పడం వల్లే సినిమా ఎంత బాగా వచ్చింది, అంత అలర్ట్కున్నాం. మీరు దగ్గరుండి మాకు ఇక్కడ తప్పు జరుగుతుందని చెప్పడం వల్లే సినిమా ఈరోజు ఇంత ప్రాపర్గా చేయగలం. Thank you sir. ఏదైతే ఈ విజన్ ఉందో దాంట్లో 50% మీకు ఉంటుంది సార్, దాంట్లో చెప్తాను. శివ గారు మీరు ఎంత సైలెంట్గా ఉంటారో మిమ్మల్ని చూస్తుంటే అంత ప్రశాంతంగా ఉంటుంది, ఎందుకంటే పక్కన రాజేష్ గారు ఉంటారు కాబట్టి. Thank you so much sir. And ప్రతిసారి చెప్పేది ఎప్పుడు చెప్తున్నాను, నా కెరీర్ ఉన్నంత వరకు నాకు గుర్తుండిపోయే బ్యానర్ హాస్య, ఎందుకంటే నా డెబ్యూటీ డైరెక్టర్కి నాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much sir. మా డిఓపి సతీష్ గారు, మేమిద్దరం చాలా జర్నీ చేసాం. ఒక 1 year మా ఇంట్లో కూర్చొని సిట్టింగ్ వేస్తూ మాట్లాడుకున్న విజువల్స్ ఇవన్నీ. And sir thank you so much for your support. 47 డేస్లో సినిమా ఏంటంటే అది మీరు చూపించిన టైం అవ్వచ్చు, మీరు చేసిన ఫాస్ట్నెస్ అవ్వచ్చు. అలా ఎవరు పరిగెత్తారు సార్, మీరు పరిగెత్తారు. Thank you so much.
అండ్ నెక్స్ట్ ఆ సినిమా తీసి ఎడిట్ రూమ్కి వస్తుందండి. ఆ ఎడిట్ రూమ్కి వచ్చే లోపల చిన్న ఆర్ట్ ఏదైతే ఉందో, బ్రహ్మగారు కేరళలో మీరు ఇచ్చిన సపోర్ట్ ఎప్పుడు మర్చిపోలేను సార్. అండ్ లొకేషన్లో కూడా మీరు ఎక్కడున్నా కానీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పమ్మా అని. ఇంక ఎడిట్కి వచ్చిన తర్వాత ఏదేదో ఉంది, ఎట్టెట్ట ఉంది, 47 డేస్లో తీసేసాం కదా సినిమా. సార్ ఏం చేద్దాం సార్ అంటే ఆయన కట్ చేసిన ఆ వైపు చూస్తాడు, ప్లెయిన్ ఎక్స్ప్రెషన్, మళ్ళీ ఆయన ఓకే అని చెప్పి అటు తిరుగుతారు. నేను ఎగ్జైట్ అయిన తర్వాత ఆయన వైపు చూస్తాను, ఆయనకు ఒక ప్లెయిన్ ఎక్స్ప్రెషన్, ఆయన నచ్చింది నాకు నచ్చింది, నాకు నచ్చింది ఆయన నచ్చదు. కొన్నాళ్ళకి ఏమైపోయింది, తిట్టుకోవడం అయిపోయాం. మీరు ఎలా సార్ ఇన్ని సినిమాలు ఎడిట్ చేశారంటే నువ్వు ఎలా సినిమా డైరెక్ట్ చేశారు అనే లెవెల్కి వెళ్ళిపోయాం. Thank you so much sir, మీరు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ కట్, మీరు ఉన్నారు కాబట్టి 2 గంటల 20 నిమిషాల సినిమా కట్ అయింది. అండ్ కెరీర్ ఉన్నంత వరకు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను sir. Thank you so much sir. And music director గురించి మాట్లాడాలి, మా చేతన్ గారు సార్ ఆర్ఆర్ చితక్కొట్టేశారు. ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు చెప్పండి, పాటలు బాగాలేవని కాదు, ఆర్ఆర్ మైండ్లో తిరుగుతుంది. మొన్న మొన్నే మిక్సింగ్లో సినిమా కంప్లీట్ చేశాం కాబట్టి your the best sir. And Ravi గారు లొకేషన్లో ఉన్నప్పుడల్లా ఏ చిన్న థింగ్ వచ్చినా పేపర్ పెట్టుకుని తిరుగుతుంటాడు, ప్యాడ్మ్యాన్ అనేటోళ్ళు రవి గారిని. బట్ ఎంతమంది ఎన్ని కామెంట్ చేసినా కానీ రవి గారు ఎప్పుడు ఇచ్చేయలేదు, అడిగిన ప్రతిసారి రాస్తూనే ఉన్నారు. అండ్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎంత ఎక్స్పీరియన్స్ ఏంది పక్కన పెట్టేస్తే 47 డేస్లో సినిమా కంప్లీట్ అయిందంటే వాళ్ళు వర్క్ చేయడం వల్లే అయింది. Thank you so much Buchi, Sandhya, నాయుడన్న, జగదీష్ గారు అండ్ ఆదర్శ్, స్వామి, వీళ్ళందరూ లేకపోతే ఈరోజు సినిమా అంత ఫాస్ట్గా అవ్వదండి. Thank you so much so much. And Chavan అన్న, నేను ఎప్పటికీ మర్చిపోలేను. చావన్ అన్న ఆఫీస్లో ఉన్నప్పటి నుంచి హాస్యకి వచ్చినంత వరకు ఆయన సపోర్ట్ ఎప్పటికీ మర్చిపోలేను. Thank you so much Chavan అన్న. అండ్ అప్పాజీ మామ, ఓకే మామకు ఒకసారి ఎయ్, రెండోసారి ఎయ్, మూడోసారి ఎయ్.